Hello viewers, welcome to challa vags VJS. ఈరోజు మనం ఒక అద్భుతమైన స్నాక్ ఐటెం చూద్దాం. అదేంటంటే రాజస్థానీ స్టైల్లో ఆలు మసాలా మిర్చి బజ్జీ ఎలా చేయాలో చూద్దాం. నేను చేయటానికి ఒక 3 బంగాళదుంపలు ఉడికిచ్చి బాగా ఎనిపి ఇలా తయారు చేసి పెట్టుకున్నా. ఇందుట్లో ఒక చెంచాడు చాట్ మసాలా, ఒక అర చెంచాడు ధనియాల పొడి, ఒక అర చెంచాడు ఆమ్చూన్ పౌడర్, ఒక చెంచాడు చిల్లీ ఫ్లేక్స్ అన్నమాట. రుచికి సరిపడా ఉప్పు ఒక అర చెంచాడు వేసి బాగా కలిపేసి ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు మన లావు సిమ్లా మిర్చి ఉంటే చూడండి పొడుగ్గాను, ఆ మిర్చి తీసుకున్నా చూడండి. ఆ మిర్చి తీసుకుని చక్కగా చీల్చుకుని గింజలు కుదిరినన్ని గింజలు తీసేయండి. మొత్తం గింజలు తీసేస్తే మరీ రుచి ఉంటుంది, కానీ కుదిరినన్ని తీసేయండి. కొన్ని ఉంటే బాగుంటుంది, ఆ రుచే వేరు. మొత్తం తీసేస్తే మరి చప్పగా బాగుండదు. అలా తీసేసి అందుట్లో ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ చూసారా, ఆలు మసాలా, అది చక్కగా కూరుకోండి నిండాను. చూసారా, ఇలాగ చక్కగా నిండా కూరుకోండి, నిండా చక్కగా మరీ బయటికి రాకుండా అలానే ఏదో తప్పిడి తప్పిడిగా కొంచెం కొంచెం కాకుండా చక్కగా నిండా కూరుకోండి చక్కగా. చూసారా, ఇలా చక్కగా నిండా కూరుకోండి. ఒకటి తర్వాత ఒకటి అలాగే చక్కగాను అన్ని పచ్చిమిరపకాయలు కూరుకోండి. చూసారా, చక్కగా మొత్తం నిండా కూరుకోండి చక్కగా, అన్ని మూలలా చక్కగా కవర్ అయ్యేట్టు చక్కగాను. అప్పుడు బయట బయటికి బాగుంటుంది అనమాట. ముక్క ముక్కకి ఆ ఆలు మసాలా తగులుతూ చాలా బాగుంటుంది అనమాట. ఇదో రకం అండి, రాజస్థాన్లో బాగా ఫేమస్ ఇది, రాజస్థాన్ ఆలు మిర్చి బజ్జీ. చూసారా, చక్కగా అలాగనమాట. అన్నిటికీ చక్కగా అలా కూరేసుకుని ఈ ఆలు మసాలా చక్కగాను బంగాళదుంప మసాలా చక్కగా అన్ని పచ్చిమిరపకాయలు కూరేసుకోండి. కూరేసుకుని పక్కన పెట్టుకోండి చక్కగా. చూసారా, చక్కగా ఇలా నిండా కూరుకోండి. అది చక్కగా కూరుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని, నేను సుమారు ఒక 200 గ్రాముల శనగపిండి తీసుకున్నా. తీసుకుని రుచికి సరిపడా ఉప్పు వేయండి. ఈ బేకింగ్ సోడాను చూసారా, తినే సోడా, అది ఒక అర చెంచాడు వేయండి. ఒక చెంచాడు వాము చక్కగా ఇలా నలుపుకుని వేసుకోండి చక్కగా. పిండి కలపడానికి సరిపడా నీళ్లు పోసుకోండి. బజ్జీ కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో తెలుసు కదా, అలా ఉండేంతవరకు చక్కగా ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే పొయ్యి మీద ఒక బాండి పెట్టుకుని నూనె బాగా మరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇప్పుడు ఒక్కొక్క పచ్చిమిరపకాయ చక్కగా ఇలా ముంచి నూనెలో వేసుకోండి. ఒక్కొక్కటి చక్కగా చూసారా, చక్కగా నిండా ఆ పిండి నిండా మునిగేట్టుగా చక్కగా చేసుకుని చక్కగా ఒకటి తర్వాత ఒకటి చూసారా చక్కగా అంతే. చూసారా, ఒకటి తర్వాత ఒకటి చక్కగా అన్ని పచ్చిమిరపకాయలు చక్కగా శనగపిండి పూర్తిగా పట్టేటట్టుగా చూసి వేసుకోండి. వేసుకుని చక్కగా మెల్లిగా కలియబెట్టండి మొదట్లో, ఎందుకంటే ఆ శనగపిండి అంటుకుని ఉంటే అది విడిపోయే అవకాశం ఉంది, ఒకదానికి ఒకదానికి అంటుకుని ఉంటాయి ఇట్లా. అందువల్ల జాగ్రత్తగా మొదట్లో మెల్లి మెల్లి కలియబెట్టండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. తర్వాత ఎలా కలియబెట్టినా పర్లేదు. చక్కగా చూసారా, చక్కగా అలాగనమాట. చక్కగా చక్కగా ఇలా కలుపుకోండి చక్కగా. అంతే, కాలిపోయినాయి చూసారా, రోస్ట్ అయింది, గోల్డెన్ బ్రౌన్ వచ్చింది అనగానే ఒక్కొక్కటి చక్కగా నూనె పోడ్చుకుని ఇలా తీసేయండి. ఒకసారి వింగ్ డిష్లో తీసుకోండి. చూసారా, అద్భుతమైన ఆలు మసాలా మిర్చి బజ్జీ రెడీ. చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. Please subscribe, share and like. Thank you.